అయితే రుణమాఫీకి సంబంధించి మన మహబూబాబాద్ ఎమ్మెల్యే భూక్యా మురళీ నాయక్ తను మరి ప్రిన్సిపల్ సెక్రటరీని కలిసిండు, అగ్రికల్చర్ డిపార్ట్మెంటు. సో ఎందుకు కలిసిండు, తన నియోజకవర్గంలో ఇంకెంతమంది పెండింగ్ ఉన్నారు, కావాల్సిన వాళ్ళు 2 లక్షల లోపల ఉండి టెక్నికల్ ఇష్యూస్ ఉండి మరి ఎమ్మెల్యే గారే డైరెక్ట్గా అక్కడ వెళ్ళిండు అంటే మరి ఏమన్నా అయ్యే అవకాశం ఉందా? ఇదంతా కూడా మనము కాల్ చేద్దాం ఒక్కసారి నెంబర్ తీసుకొని. అయితే ఇక్కడ ఒక్కసారి చూడండి, ఇది వెలుగు పత్రికలో మొన్న వచ్చింది బుధవారం. సాంకేతిక సమస్యలు పరిష్కరించాలి, సాంకేతిక సమస్యలు పరిష్కరించాలంటూ భూక్యా మురళీ నాయక్. మహబూబాబాద్ అర్హులైన రైతులందరికీ బ్యాంకు రుణాల మాఫీ అమలయ్యేలా చూడాలని మహబూబాబాద్ ఎమ్మెల్యే భూక్యా మురళీ నాయక్ బుధవారం రాష్ట్ర అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావును కలిశారు. రైతుల వివరాలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టెక్నికల్ సమస్యల వల్ల మహబూబాబాద్ నియోజకవర్గంలో 2 లక్షల లోపు ఉన్న కొందరు రైతులకు రుణమాఫీ జరగలేదని వాటిని పరిష్కరించాలని కోరారు. ఈ నెల 21న జరగనున్న బ్యాంకర్ల మీటింగ్లో నియోజకవర్గానికి సంబంధించిన రైతుల సమస్యను వారి దృష్టికి తీసుకెళ్లి వీలైనంత త్వరలో రైతులందరికీ రుణమాఫీ అయ్యేలా చూస్తానని హామీ ఇచ్చినట్లు ఎమ్మెల్యే తెలిపారంటూ ఈ నెల 21వ తారీఖు నాడు అంటే ఎల్లుండి మండే రోజు బ్యాంకర్ల మీటింగ్ ఉన్నది. ఆ మీటింగ్లో ఆ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా డీటెయిల్స్ ఆయన చెప్తాడని చెప్పిండు. సో ఇది ఒక్క మహబూబాబాద్ మాత్రమే కాదు, యాక్చువల్గా స్టేట్ మొత్తం మీద ఉన్నాయి. టెక్నికల్ ఇష్యూస్తో ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకసారి ఎమ్మెల్యే గారితో మాట్లాడదాం, తను ఏం హామీ ఇచ్చిండు, నిజంగానే అవుతుందా, అయ్యే ఛాన్స్ ఉందా? ఇయ్యాలటికి ఇంకా ఆశ పెట్టుకొని ఉన్నారు కాబట్టి దాన్ని టెక్నికల్ అనాలన్నా ఏమనాలన్నా తెలవక ఆగమవుతూ ఉన్నారు. కాబట్టి ఒకసారి మరి తను ఇంత మంచిగా డేటా ఇట్లా అందరు ఎమ్మెల్యేలు చేస్తే బాగుంటుంది కదా, ప్రతి ఎమ్మెల్యే కూడా ఇదే ప్రయత్నం చేస్తే బాగుండేది, అందరికీ అందేది మాఫీ అట్లా. హలో
హలో,
సార్, మురళీనాయక్ గారు ఉన్నారా ఎమ్మెల్యే గారు?
చెప్పండి.
Sir good morning sir, Vahini TV నుంచి జర్నలిస్ట్ నరేష్ మాట్లాడుతున్నా, లైవ్లో ఉన్నారు మీరు.
ఇక్కడి నుంచి
Vahini TV sir,
Vahini.
Vahini TV లైవ్లో నేను మాట్లాడుతుంది జర్నలిస్ట్ నరేష్.
చెప్పండి నరేష్.
ఎమ్మెల్యే గారు, అయితే మీరు principal secretary, agriculture principal secretary Raghunandan రావుని కలిసినట్టుగా ఒక ఫోటో అట్లే వార్త ఉంది సార్.
అవును,
సో టెక్నికల్ ఇష్యూస్ అంటే మీరు వాళ్ళ దృష్టికి అసలు ఎంతమందికి అయింది సార్ రుణమాఫీ అసలు మన మహబూబాబాద్లో? కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంకా?
మహబూబాబాద్లో మనకు రైతు రుణమాఫీ 65% అయింది.
Okay okay
అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే చాలా వరకు ఒకటే రేషన్ కార్డు మీద ఇద్దరు ముగ్గురు తీసుకోవడం వల్ల అమౌంట్ యాడ్ అయ్యి దాదాపుగా 2 లక్షల రూపాయలు పైన దాటింది.
సార్.
అవుతుంది కదా సార్ అట్లా.
అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు ఎలక్షన్ల కంటే ముందు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు చాలా స్పష్టంగా ప్రతి రేషన్ కార్డు మీద 2 లక్షల లోపు ఎవరైతే రైతులు రుణాలు తీసుకున్నారో ఆ రుణాలు మాఫీ చేస్తామని మాట ఇచ్చారు.
ఓకే.
సో అందుకే ఇప్పుడు మేము చూసిన దాంట్లో చాలా మందికి రైతు రుణాలు ఏదైతే ఉందో ఒక రేషన్ కార్డు మీదనే ఇద్దరు ముగ్గురు తండ్రి కొడుకులు వాళ్ళు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
అవి ఇంచుమించు తర్వాత ఏదన్నా ప్రభుత్వం ఆలోచిస్తే వాళ్ళకు వస్తుంది. ఇప్పుడు ఏమైందంటే మాకు కెనరా బ్యాంకును ఐఓబి బ్యాంకు సంబంధించి బ్యాంక్ ఇష్యూస్ ఉన్నాయి. ఏంటంటే దాదాపు మాకు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులోనే మొత్తం మా జిల్లాలోనే 10,000 మంది రైతులకు రైతు రుణాలు ఎలిజిబిలిటీ ఉంటే రాలేదు.
ఓకే.
అవి ఏంటంటే మెయిన్ గా ఫీల్డ్ ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో బ్యాంక్ మేనేజర్లు కావచ్చు, కింద ఉన్నటువంటి క్లర్క్లు, వాళ్ళు ఏదైతే డేటా రాంగ్ ఫీడ్ చేయడం వలన ఇంచుమించు అది 1% వాళ్ళకు కూడా కాలేదు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కాదు.
ఓకే.
అది కాకపోవడం వల్ల మా కాన్స్టిట్యున్సీలో 2 మండలాల్లో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఉంది. ఒకటి కే సముద్రం, ఒకటి ఇంకోటి ఇనుగుర్తి. ఈ 2 మండలాలు ఇంచుమించు ఒక్కరికి కూడా కాదు ఆ బ్యాంకు సంబంధించి.
ఆ బ్యాంకు సంబంధించి.
అందుకే మాకు ఆ శాతం అనేది 60% పడిపోయింది. మామూలుగా అయితే 90% వాళ్ళకు కనుక కరెక్ట్ గా అయితే రఘునందన్ రావు గారు ఏమన్నారంటే సరే ఇది కాలేదని ఆ రోజు నేను వారిని కలవడం జరిగింది. వారు బ్యాంకులో ఉన్నటువంటి కమిషనర్లతో కూడా మాట్లాడడం జరిగింది. Indian overseas bank commissioner Sridevi గారితో నేను ఉన్నప్పుడే లైవ్ లో మాట్లాడి ఈ నెల 21వ తారీఖు నాడు ఒక డేట్ ఫిక్స్ చేయడం జరిగింది.
ఎల్లుండి మండే రోజు.
వాళ్ళకు ఒక మీటింగ్ పెట్టుకొని బ్యాంకర్స్ కును మన రఘునందన్ రావు గారు వాళ్ళు మీటింగ్ పెట్టుకొని చిన్న చిన్న ఇష్యూస్ ఏదైతే సార్ట్ అవుట్ చేసుకొని వెంటనే వీళ్లకు రైతు రుణమాఫీ చేద్దామని ఒక మాట ఇవ్వడం జరిగింది.
ఒక్క మహబూబాబాదా సార్, ఎంటైర్ స్టేట్ గురించా మీరు చెప్పేది?
అంటే నేను నా సమస్య గురించి తీసుకెళ్ళినా కాబట్టి వారు ఏమన్నారంటే ఈ కెనరా బ్యాంకు సంబంధించి ఈ బ్యాంక్ సమస్య మొత్తం రాష్ట్రానికి ఒకవేళ కనుక ఉంటే రాష్ట్రం మొత్తం ఉంటే ఆ రాష్ట్రం మొత్తం గురించి దాన్ని డిస్కస్ చేద్దామన్నారు, చేసుకొని మాట్లాడతామన్నారు.
ఉంది, రాష్ట్రం మొత్తం ఉంది. అది వేరే టెక్నికల్ ఇష్యూస్ కూడా చాలా ఆగిపోయినాయి, ఆధార్ మిస్ మ్యాచ్లు కానీ.
చాలా ఉన్నాయి. ముందు ఈ కెనరా బ్యాంకును Indian overseas bank problem solve చేస్తే చాలా వరకు అన్ని కాన్స్టిట్యున్సీలో మోర్ దెన్ 85% రైతు రుణాలు మాఫీ అవుతాయి.
సార్ నేను రాజకీయ విమర్శల జోలికి పోను కానీ, బట్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము 100% చేసేసినామని చెప్పింది.
ఎస్,
అంటే ఈవెన్ అసెంబ్లీలో కూడా మంత్రి గారు కూడా 2 లక్షల లోపు అయిపోయింది, ఇంకా మేము చేసేసినామని చెప్పారు. కానీ ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా మా నియోజకవర్గంలో ఉన్నాయి అని చెప్తున్నారు, ప్రతి ఎమ్మెల్యేలు కూడా అదే చెప్తారు, నాతోను కూడా మా లైవ్లో కూడా. మరి ప్రభుత్వం ఎందుకు అబద్ధం ఆడినట్టు సార్?
ఇది వినండి, నేను ప్రభుత్వం అబద్ధం మాట్లాడడం కాదు. మేము 2 లక్షల వరకు రైతు రుణమాఫీలు చేసేసినాము, చేస్తాం.
ఇంకా చేస్తారు.
100% వినండి, 100% చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఎవరెవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఆయా నియోజకవర్గాలు ఎవరికైతే రైతు రుణమాఫీ 2 లక్షల లోపు కాలేదో, ఒక సింగిల్ రేషన్ కార్డు మీద కాలేదో ఆ డీటెయిల్స్ అని తీసుకురమ్మని చెప్పడంతోనే నేను ఈ డీటెయిల్స్ అని తీసుకొని మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి వద్దకు తీసుకుని కూర్చొని మాట్లాడడం జరిగింది. అందుకే 100% అంటే వాళ్ళు ఆ మాట మీద కట్టుబడి ఉన్నారు. ఎవరికన్నా కాలేదు, టెక్నికల్ ఇష్యూస్ ఉండి ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే అవన్నీ తీసుకొచ్చి డిప్యూటీ సీఎం గారిని కలవండి, అవన్నీ చేపించే బాధ్యతను తీసుకుంటామని ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది.
సో ఇది అందరు ఎమ్మెల్యేల బాధ్యత.
అందుకే 100% అనే మాట మాట్లాడుతా ఉన్నారు.
ఓకే, ఇదా.
ప్రభుత్వం ఇచ్చిన మాట 100% 2 లక్షల లోపు ప్రతి కార్డుకి, ఒక్క కార్డుకి 2 లక్షల రూపాయలు. అందుకే ఇప్పుడు ఏదేదైనా చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఆధార్ రాంగ్ పడడం వల్ల కొంతమంది మనకి ఏమైందంటే పేరెంట్స్ ఉన్నారు, పేరెంట్స్ నుంచి కుటుంబాలు ఏవైతే వేరుపడ్డాయి, వేరుపడ్డప్పుడు ఏమైంది, వేరుపడ్డ కుటుంబంలో ఉన్నటువంటి కొడుకు కోడలకు ఇచ్చింది కానీ ఆ రేషన్ కార్డు తల్లిదండ్రులకు డిలీట్ చేసి పడేసిండు.
అవును సార్.
వాళ్ళ పేరు లోన్ ఉండడం వల్ల వాళ్ళు కూడా కాలేదు. ఇట్లాంటి అన్ని సమస్యలు మా దగ్గరకు వచ్చినాయి. ఈ సమస్యలన్నీ తీసుకెళ్ళి
ఒక 30 రకాలు ఉన్నాయి సార్ టెక్నికల్ ఇష్యూస్, ఒక 30 రకాలు ఉన్నాయి.
అందుకే ఆ చిన్న చిన్నవి సాల్వ్ చేస్తే చాలా వరకు ప్రజలు, రైతులు హ్యాపీగా ఉంటారని మేము గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోవడం జరిగింది. అందుకే వాళ్ళు ఏవైతే టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయో చిన్న చిన్నవి ఇవి కూడా సార్ట్ అవుట్ చేద్దాం. దాదాపు నాకు తెలిసి ఇంకొక 20% కనుక ఇస్తే ఇంచుమించు అందరికీ కవర్ అయ్యేటట్టు అయిపోతుంది, రైతులు కూడా సంతోషంగా ఉంటారు.
ఓకే, ఇది ఇట్లా ఉంటే సార్ ఇంకొక మాట సార్, 2 లక్షల కంటే పైన వాళ్ళకి కట్టుకోమని చెప్పిండ్రు, చాలామంది రైతులు నమ్మి కట్టిండ్రు, ముఖ్యమంత్రి గారి మాట ఉన్నది, మంత్రి గారు కూడా చెప్పిండ్రు, ఈవెన్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్లో ఉంది సార్, 2 lakhs above వాళ్ళు కడితే మీకు ఆ కుటుంబానికి 2 లక్షల లోపు మీకు ఖచ్చితంగా మీకు వర్తింపజేస్తామని చెప్పింది ప్రభుత్వం.
ఎస్, ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీకు అందుకే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎలక్షన్స్ కంటే ముందు వరంగల్ డిక్లరేషన్ లో గౌరవ పిసిసి అధ్యక్షులు అప్పుడున్నప్పుడు revanth reddy గారు, అదే విధంగా వేదికలో మన గౌరవ అతిథి రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఇచ్చిన మాట 2 లక్షల లోపు ఎవరైతే రైతు రుణాలు తీసుకున్నారో, 2 లక్షల లోపు రైతు రుణాలు ఎవరు తీసుకున్నా సింగిల్ కార్డు మీద వారిని అన్కండిషనల్ గా మేము, అంటే రేషన్ కార్డు లేకున్నా మేము రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు.
రాహుల్ గాంధీ గారు.
అదే మాట ప్రకారం ప్రభుత్వం ఇప్పుడు
సో పైన వాళ్ళకి మీకు అంటే ఇచ్చిన మాట అది
అంటే అది దాని గురించి గవర్నమెంట్ ఇంకా డెసిషన్ తీసుకోలేదు.
అంటే అన్నారా లేదా సార్? మీకైతే తెలుసు కదా, ఒక ఎమ్మెల్యేగా మీరు మీ మహబూబాబాద్లో చాలామంది ఉన్నారు, కడత గైడ్లైన్స్లు ఉందా లేదా?
ఇప్పుడు అన్నారా లేదా అది కాదు, కానీ వారు ఇచ్చిన మాట ఇది. వారు చాలా స్పష్టంగా కావాలంటే మన రైతు డిక్లరేషన్ వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి వీడియో క్లిప్పింగ్ తెప్పించుకొని చూద్దాం.
2 లక్షల లోపు రైతు రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఒక సింగిల్ కార్డు మీద ఉన్నాయి అన్నిటినీ మనం తప్పగా రేషన్ కార్డు ఉన్నా లేకున్నా మనందరం చేద్దామని చెప్పారు. ఇంచుమించు చేస్తున్నారు.
అది చేయండి సార్. అయితే నేను మహబూబాబాద్ నుంచి వచ్చిన కంప్లైంట్స్ ఏంటంటే 2 lakhs above వాళ్ళని కట్టమంటే మేము కట్టేసినాం, మంత్రి చెప్పారు, ముఖ్యమంత్రి చెప్పారు, గైడ్ లైన్స్లో కూడా ఉంది. ఇంకొక మాట కూడా ఉంది సార్, ప్రధానమంత్రి గారికి రాసిన లేఖలో క్లియర్గా మీరు చూసారో లేదో 2వ పేజీలో ఉంది, మేము 2 lakhs above వాళ్ళకు కూడా చేస్తున్నాము, వాళ్ళని కూడా కట్టుకోమన్నాము, అతి త్వరలో వాళ్ళకు కూడా చేస్తామని చెప్పారు. మరి ఈ మాటని ఎట్లా తీసుకోమంటారు మీరు?
ఇప్పుడు గవర్నమెంట్ ఏదైనా డెసిషన్ తీసుకున్నప్పుడు, ఏదైనా పాలసీ మేకింగ్ చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రులు కానీ మన క్యాబినెట్ మంత్రులు కానీ మాకు డైరెక్షన్స్ ఇస్తారు. ఆ డైరెక్షన్స్ లో విధి విధానాలు చెప్తారు. అందుకంటే ఆ డైరెక్షన్ లో ఎక్కడ గవర్నమెంట్ నుంచి మాకు వచ్చింది సరే, ఆ రన్నింగ్ పాసింగ్ ఆన్ రిమార్క్స్ అనేది అది సరే ఎట్లుంటుందో చెప్పలేం, కానీ మాకు ఇచ్చిన డైరెక్షన్స్ లో 2 లక్షల లోపు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు 100% చేద్దాం, సింగిల్ కార్డు మీద ఉన్నదనే డైరెక్షన్ వచ్చింది.
అది సంతోషం సార్, అది సంతోషం.
కానీ అబౌట్ 2 lakhs వాళ్ళది వినండి, అబౌట్ 2 lakhs వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళందరినీ బ్యాంకులో డబ్బులు కట్టుకోమని చెప్పండి, మేము రైతు రుణమాఫీ చేస్తామన్న మాట అయితే మాకు అయితే డైరెక్షన్ రాలేదు.
కానీ అన్నారు కదా సార్, మీ వాళ్ళు అన్నారనే అంటా ఉన్నాం, మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ అన్నారు.
నేనేమంటున్నా, అన్నరా లేరా అవి పాసింగ్ రిమార్క్స్ అని నేను మాట్లాడాను, కానీ మాకు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మాత్రం మాకు రెగ్యులర్ గా ఏదన్నా కొత్త స్కీమ్ తీసుకున్నా లేకపోతే ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ప్రతి ఒక్కటి గైడ్ లైన్స్ వస్తుంది.
రిమార్క్స్ కాదు సార్, అది ప్రూఫ్స్ ఉన్నాయి సార్. సార్ పర్లే, నేనేమంటున్నా సార్, రైతుల తరపున మీరు వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు అన్నటువంటి మాటలో ఉన్న వీడియో చెప్తా ఉన్నారు, కానీ మరి మొన్న ముఖ్యమంత్రి గారు కట్టుకోమన్నది గైడ్లైన్స్ వచ్చింది, ఇవెందుకు మాట్లాడట్లేదు? ఇంకొకటి సార్, నేను అడుగుతున్న ఇంకొక ప్రశ్న, మీరు ఏమనుకోవద్దు, లెక్కకైతే 2 lakhs above ఉన్న వాళ్ళు రైతులు గారా సార్? రాష్ట్రంలో రైతులు గారా వాళ్ళు? వాళ్ళకి ఎందుకు ఇవ్వరు, ఎందుకు వర్తింపజేయరు అనేది ప్రశ్న వాళ్ళ నుంచి.
ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష లోపు లక్ష వరకు రైతు రుణమాఫీ చేస్తామన్నారు.
అందుకే వాళ్ళని బొందబెట్టారు సార్, అందుకే వాళ్ళని బొందబెట్టారు ఇవాళ.
మరి అట్లాంటప్పుడు అప్పుడు కూడా వినండి, అప్పుడు కూడా 2 లక్షలు 3 లక్షలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఇచ్చిన లక్షనే సరిగ్గా ఇవ్వలేదు. అంటే ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు ఎంతసేపు విడతల వారీగా 4 దశలు 5 దశలు అవి వడ్డీలకే సరిపోలేదు. కాబట్టి మేము ఇచ్చిన మాట ప్రకారం చిత్తశుద్ధితోటి ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టామో ఆ మేనిఫెస్టో ప్రకారం 2 లక్షల లోపు అన్నాము. అది 2 లక్షల లోపు రైతు రుణమాఫీ 100% చేద్దామని ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది.
అది అవుతుంది కదా సార్, 2 లక్షల లోపు మీరు అన్నట్టుగా అయిపోతాయి కదా, అందరికీ అవ్వచ్చు కదా.
ఇప్పుడు చాలా వరకు దాని కొరకు ప్రయత్నం చేస్తున్నాం, అవుతుంది. ఎందుకంటే కెనరా బ్యాంక్ లో చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూ ఉంది, అదైతే ఇంచుమించు చాలా వరకు కావచ్చు. ఓకే, నేను ఇక్కడ Meeting వచ్చాను, హరితారం మరి చేస్తాను.
Thank you sir, thank you sir. పర్లేదు sir, thank you sir, thank you MLA గారు, thank you. So MLA గారు చెప్తున్నటువంటి మాట చూసిర్రు కదా. సో మనమేమి రాజకీయ విమర్శలకు జోలికి పోలేదు, మనకు అక్కర్లేదు కూడా. మళ్ళీ వాళ్ళు ఇచ్చినటువంటి మాట ఎప్పుడు చేస్తారని మనం అడిగినటువంటి మాటకు ఆయన చెప్తున్నది ఏంటంటే, నేను కెనరా బ్యాంకు సంబంధించినటువంటి ఏవైతే టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇనగుర్తి అట్లే కేసముద్రం ఏదో 2 మండలాల పేర్లు చెప్పిండు, ఆ మండలాల పేర్ల అంటే ఆ మండలంలో ఎవ్వరు కూడా రుణమాఫీకి నోచుకోలేదట. వాళ్ళ కోసానికి ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళిండు, రఘునందన్ రావు దగ్గరికి వెళ్ళి మురళీ నాయక్ గారు వెళ్ళి ఏం చెప్తా ఉన్నారంటే, అంటే అడిగితే ఆయన ఏం చెప్పిండట అంటే రేపు 21 నాడు మీటింగ్ ఉందట, మండే, రేపు కాక ఎల్లుండి మండే రోజు 21 నాడు బ్యాంకర్లతో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో ఈ ఇష్యూస్ అన్నీ కూడా వాళ్ళతో మాట్లాడతాం, చర్చిస్తాం. పైగా వాళ్ళకి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, ఏమన్నా వేరే వేరే టెక్నికల్ ఇష్యూస్తో ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళని మాత్రం మొదలుపెట్టం, కంప్లీట్ చేస్తామని చెప్తూ ఈ ఎమ్మెల్యేలకు కూడా ఒక మాట చెప్పిరట ప్రభుత్వం అంటే ఇక ముఖ్యమంత్రి లేకపోతే శాఖ మంత్రియో సంబంధిత, మీరు ఏదన్నా ఉంటే ఇక్కడ భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి గారికి ఆ డేటా అంతా చేరవేస్తే మీ మీ ఎమ్మెల్యేలు ఆయా టెక్నికల్ ఇష్యూస్ ఉన్న వాటిని వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు చేయించడానికి ప్రయత్నం చేస్తూ ఇంకొక 20% వరకు రీచ్ అయ్యే ఛాన్స్ ఉందట. నేనేమంటా ఉన్నా, ఇలా congress ఎమ్మెల్యే 65% రుణమాఫీ జరిగిందని చెప్పి టెక్నికల్ ఇష్యూస్ అని ఎవరు తప్పిదం అయితే అది ఎవరిది కాదు, అది బ్యాంకులది లేదా ఎంట్రీ చేసేటోడిది, రైతులదైతే కాదు. అయితే ఈ 60% అని వాళ్ళే ఒప్పుకుంటున్నాగా ఇక 100% అని వాళ్ళు చెప్పుకుంటే ఈ మాటలకు ఎవరేం చెప్పాలి? పైగా ఇప్పుడు ఇందాక తను ఏమంటున్నాడు, 2 లక్షల పైనలకు మేము చెప్పలేదు అంటున్నాడు. మరి చెప్పి కట్టిపించిన వాళ్ళ పరిస్థితి ఏందని అడిగితే దానికి ఎడుదిప్పి ఇటుకెళ్ళి అటు అటుదిప్పి ఒకటే చెప్తా ఉన్నారు, మేము లోపడే చెప్పినాం, లోపడే చెప్పినాం. పైన చెప్పిన ఎన్ని ఉదాహరణలు కావాలి, ఎన్ని గైడ్లైన్స్లో ఎన్ని ఎగ్జాంపుల్స్ చూపించినాం, వాళ్ళు అన్నటువంటి మాటలు, వాళ్ళ షెడ్యూలు ఎన్ని రకాలుగా చెప్పిండ్రు. మీకు పైనున్న వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం లేకపోతే మొదలు ఆశ పెట్టకపోనుండి, అప్పుడు ఆశ పెట్టి అన్ని తయారు మీద మీకు కూడా బువ్వ పెడతాం, మీరు కూడా గిన్నెలు పట్టుకొచ్చుకోరని చెప్పినాక లేదు సగం మందికే ఉంది అన్నం, మిగతా వాళ్ళు అట్టుగానే ఇంటికి పోర్రి అంటే ఆ చిప్ప ఖాళీ చిప్ప పట్టుకుని ఇంటికి పోవాలి. ఇలా వాళ్ళ నోట్ల మట్టి కొట్టినట్టే. వాళ్ళు రైతులు గారా, ఇంతకంటే ఇంకెట్లా అడగాలి నేను? పైనున్న వాళ్ళు రైతులు గారా సార్ అని అడిగినాం. గత ప్రభుత్వం బాగా చేయలే కాబట్టి వాళ్ళని బొందబెట్టిర్రు. ఇలా వాళ్ళేమి అధికారంలో లేరు కదా. మీరు మహా అయితే ఇంకెన్ని వేల కోట్లు అవుతుంది? 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి, కట్టిన వాళ్ళకన్నా, కట్టుకునే వాళ్ళు అట్లనే వెయిట్ చేసారు, కట్టిన వాళ్ళకన్నా మీరు ఎన్ని వేల కోట్లు అవుతుంది? అదేం పెద్ద విషయమా? రేపు పొద్దుగల గ్రామాలకు ఎన్నికలకు ఎట్లా పోతారు? ఇప్పటికి కూడా ఈ మాటలు కూడా సరే వీళ్ళు ప్రయత్నం అయితే చేస్తారు, నేను ఇది అప్రిషియేట్ చేస్తాను, పక్కా అప్రిషియేట్ చేస్తాను. నేను నా రైతన్నల కోసం ఎవ్వరు పనిచేసినా, ఇలా భూక్యా మురళీ నాయక్ అనేట ఆయన ఎమ్మెల్యే కాదు, ఒక రైతు పక్షపాతం చెప్తా, రైతు నాయకుడు అని చెప్తున్నాను. ఇట్లా ఏ ఎమ్మెల్యే కూడా ధైర్యం చేయలేదు, ప్రయత్నం చేసిండు, మాట్లాడిండు. వాళ్ళు రెండు మండలాలకు సంబంధించినటువంటి ఆ రైతన్నల కోసం ఇగో బ్రహ్మాండంగా ప్రిన్సిపల్ సెక్రటరీని రీచ్ అయ్యిండు, వాళ్ళ డాక్యుమెంట్ వాళ్ళ డేటా అంతా ఇచ్చేసిండు. వీళ్ళకందరికీ కూడా మాఫీ వర్తింపజేయాలి, వీళ్ళందరికీ మాఫీ రాకుండా పోయింది, నష్టపోయారని చెప్పిండు. ఇట్లా ప్రతి ఎమ్మెల్యేకు సోయి ఉండాలి అంటున్నా, ప్రతి ఎమ్మెల్యేకు ఆలోచన ఉండాలి. నా నియోజకవర్గంలో నా మండలాలల్లో నా రైతన్నలు రేపు పొద్దుగాల బాధపడితే నేను ఎందుకు మళ్ళీ వాళ్లకు నేను చేయకపోతే అసలు నేను ఉండేందుకు అని అనుకోవాలి. అప్పుడు మాత్రమే దీనికి పరిష్కారం దొరుకుతుంది. ఇప్పటికే చాలామంది ఇగో ఇప్పుడు రుణమాఫీ సబ్జెక్ట్ చెప్తున్నా కాబట్టి ఇప్పుడు చూస్తుర్రు మా రైతన్నలంతా. నిన్న మొన్న జర్ర ఒక్క అడుగు వెనకకేసిన, అడుగు వెనకకి ఎందుకు వేసినా కూడా నాకు అందరికీ చెప్తానే ఉన్నా, అయినా పట్టించుకోరు. ఇప్పుడు రైతన్నలు లైవ్లోకి వచ్చేసిర్రు. ఇక నేను ప్రయత్నాన్ని ఆపా అని చెప్పినా ఏదో ఒక రకంగా మీకోసం అడుగుతూనే ఉంటా అని చెప్పిన. ఈయనకేమక్కర్నా ఎమ్మెల్యే అయిపోయిందని చెప్తే ఊకోవాలి సప్పుడేక. జనరల్గా ఎమ్మెల్యే యాక్చువల్గా వాళ్ళ ప్రభుత్వాన్ని కాపాడాల్సిన ఆయన ఏ అయిపోయిందట 100% ఇంకేందని చెప్పి రైతులను ఎటో అటు బుల్డోజ్ చేసి పడేయాలి. కానీ ఆయనకు స్పష్టంగా గ్రామాల్లో తిరుగుతున్నాడు కాబట్టి ఇప్పుడు హరితహారం కార్యక్రమంలో ఉన్నా మళ్ళీ చేస్తాను అని పెట్టేసిండు, మీటింగ్లో ఉన్నా అని చెప్పి. అయితే ఆ ఎమ్మెల్యే దృష్టికి వచ్చినాయి కాబట్టి ఈ ప్రతి ఎమ్మెల్యేకి ఇట్లా వీళ్ళ దగ్గరకు పోయి ఉంటే ఇప్పుడు మీ సైడే చూస్తారు, ఎవరైనా సరే ఎమ్మెల్యేనే చూస్తారు. ఎంతమంది అధికారులు ఉన్నా, కలెక్టర్లు ఉన్నా, ఎవరున్నా అన్న దగ్గరకు పోతే పని అవుతుందేమో, చేపిస్తాడేమో. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి దగ్గరికి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి, మీరు ముఖ్యమంత్రి డైరెక్ట్గా అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, మీరు తలుచుకుంటే అపాయింట్మెంట్ కూడా దొరుకుతుంది కాబట్టి. సో ప్రతి ఎమ్మెల్యే మీ మీ నియోజకవర్గాల్లో అన్న రైతన్నలు సరే నిన్న మొన్న నన్ను చూడకపోయినా ఇయ్యాల మీకు ఇష్టమై చూస్తున్నా, నేనేం చెప్తున్నా అంటే మీకు అవకాశం ఉన్నది, మీరు మీ ఎమ్మెల్యే మీద ఒత్తిడి పెంచండి. ఒత్తిడి అంటే నేనేమి గల్లవట్టమంటలేను, లేకపోతే బూతులు తిట్టమంటలేను, మంచిగా అడుగుమంటున్నా. అన్నా గిడ మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ బ్రహ్మాండంగా పోయి డైరెక్ట్గా అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీనే కలిసిండు రఘునందన్ రావుని. కాబట్టి వాళ్ళందరికీ ఎట్లయినా సరే చేయించుకుంటట్టున్నాడు అంటే ఇట్లా ఎవరి కాలు చేయించుకుంటే మరి సిస్టమ్ ఎందుకు, ఈ వ్యవస్థ అంతా ఎందుకు అనిపిస్తుంది. ఇట్లా ఎవరికి వాళ్ళు చేయించుకుంటే, ఎవరికి వాళ్ళు మా సుట్టపోడు, మా కెరుకున్నాడు, మా మండలం అనుకుంటా పోతే ఇట్లా ఎట్లా? ఇదంతా సిస్టమ్ని సెటరైట్ చేయాలి. ఇది revanth reddy దృష్టిలో ఉంటే కనుక ప్రతి ఎమ్మెల్యే మీ దగ్గర తెచ్చి నా నియోజకవర్గంలో ఇంతమంది గింతమంది ఉన్నారు, వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు తీసుకొచ్చి చెప్తే నేను చేయాల్సిన పని లేదు. ఈ క్రెడిట్ నీకు రాకపోగా నష్టమవుతుంది అంటున్నా నేను. ఇది Tummala Nageswara Rao కు నష్టమే, ముఖ్యమంత్రికి కూడా నష్టమే. మీరు చెప్పిన మాటలేమో తిరమర్రు ఉంటాయి, ఇక్కడ చూస్తే మీ ఎమ్మెల్యేలు వచ్చాయి నాకు అన్న నా నియోజకవర్గంలోకి ఇంతమందికి కాలేదని చెప్తారు. సో దీని ద్వారా ఎవరికి లాభం అవుతుంది? మీరు చెయ్యక తప్పుతలేదు. పైసా వాయే పానం బాయే, ఏమొచ్చింది మనకి? అయితే పైసలన్నా ఉండాలి, అయితే పానం అని ఉండాలి. పైసా పోతుంది, పానం పోతుంది, మీకు ఏం అక్కర వచ్చింది ఇట్లా? మీరు చేస్తా అని కనుక మీకు ఆలోచన ఉంటే ఇట్లా ఎమ్మెల్యేలు తీసుకొస్తే మరి చేసేటట్టు అయ్యేటట్టు అయితే అసలు ఏ ఎమ్మెల్యే తీసుకురాకుండా ఎక్కడెక్కడ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయో మీ ప్రిన్సిపల్ సెక్రటరీని ఆదేశించండి. మంత్రి ఒకసారి ఆదేశించండి, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి ఏమేమి 30, 35 చెప్తాం కదా, అవన్నీ కూడా ఏమేమి ఉన్నాయో ఒకసారి కనుక్కోండి. వాళ్ళందరికీ కూడా మాఫీ వర్తింపజేద్దాం. చేస్తే కనుక ఇక మనం గ్రామ పంచాయతీ ఎన్నికలకు జర వస్తుంది, లేకపోతే ఇబ్బంది అవుతుందని గదన్న చెప్పుకోవాలి. ఇప్పుడు మీరు చేసిన పేరు రాదు, పైగా అబద్ధం ఆడినట్టు అవుతుంది. ఇప్పుడు వాళ్ళు తప్పించుకుంటారు డైరెక్ట్గా, మా వాళ్ళు చెప్పారు కదా అంటే, మీ వాళ్ళు చెప్పారు కదా అంటే మా వాళ్ళు చెప్పింది అది ఇది. వరంగల్ రైతు డిక్లరేషన్లో కూడా 2 లక్షల మాఫీ అని ఉంది. రేషన్ కార్డు అని లేదు, లేకపోతే ఇద్దరు ముగ్గురు అని లేదు. రైతు అంటే పట్టా పాస్బుక్ ఉంటే రైతు అనుకుంటారు ఎవరైనా. విద్యార్థి అంటే స్టూడెంట్ అంటే ఐడి కార్డే కదా ప్రామాణికం. ఐడి కార్డు చూసి చలో నేను స్టూడెంటే కదా అనుకుంటాడు. ఇట్లా రైతు అంటే నువ్వు సగం రైతు, నువ్వు ఉద్దరు రైతు, నువ్వు కౌలు రైతు, నీకు పూర్తిగా రాదని చెప్పి ఇట్లా అటు ఇటు పెడితేనే అంత ఆగం అయిపోతుంది ఇక్కడ. అందుకోసమే వాళ్ళంతా కూడా నోచుకోలేకపోయినరు. 2 లక్షల కంటే పైన వాళ్ళకి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందో తీసుకోదో అన్నట్టుగా చెప్తా ఉన్నాడు. ఆయనకు అది నమ్మకం లేదు. ఎందుకంటే మేము లోపట్నే చెప్పినాం, లోపట్నే చేస్తామని. ఎందుకంటే లోపల ఉన్న వాళ్ళతోనే ఎక్కువ ఉంది వీళ్ళకి ఇబ్బంది.
ఇప్పుడు 2 lakhs above ఉన్న వాళ్ళది ఆశ కింద చూస్తూ ఉన్నారు. 2 lakhs above ఉన్న వాళ్ళది ఆశ కింద చూస్తున్నారు. అరే వాళ్ళకి బాగా లోన్ ఉంది, మిగతాది కట్టుకున్నారు, రెండు కోసం ఎదురు చూస్తున్నారు అని వాళ్ళని ఆశలాగా చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ రైతు ఎవరైతే ఆయనకు ఆ అర్హత ఉండి కాకపోయే వరకంటే ఆ బాధను చూస్తూ ఉన్నారు. ఆ బాధ కనిపిస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు పైన రైతు ఏమో ఏ వాళ్ళు ఇక మస్తు మా ఏది పడితే అది మాట్లాడుతారు అనుకో, ఏ కొడుకులు చేస్తారా చేయరా, మీదైతే గట్టి కూర్చున్నా అని కొంతమంది అంటారు. కానీ లోపల ఉన్న వాళ్ళు ఏమంటారు తెలుసా, ఏడుస్తారు. నేనేం పాపం చేసినా సార్, అందరికీ ఇచ్చారు కదా రెండు లోపల, నాకెందుకు ఇస్తలేరు, నేనేం పాపం చేసినా, ఎవడో బ్యాంక్ వాడు చేసినా తప్పు ఉంటే ఏదైనా వాడు సెట్ చేసుకోవాలి లేదా మీరు చూసుకోవాలి, కానీ నడిమిట్లా నన్నెందుకు బొందబెట్టిరు అని రైతులు అడుగుతారు. కాబట్టి ఆయన బాధతో ఉంటాడు. కాబట్టి వీళ్ళకి ఏంటంటే రెండు లోపు చెప్పినాం కాబట్టి రెండన్నా కంప్లీట్ చేస్తామనేది పెట్టుకోరు. ఇక రెండు మీద వాళ్ళ కోసం భగవాన్కు మాలు అన్నట్టు అది అవుతుందా కాదా, చేస్తారా చేయరా అన్నట్టు అయిపోయింది. అది మనం మన ప్రయత్నం ఉన్నాం కోర్టులో. కానీ ఇక్కడ మాత్రం రెండు లోపు ఉన్న వాళ్ళకైతే అవుతుందట, ఇంకా ఆశలు పెడుతున్నారు. నేను పెట్టే ఆశ కాదు ఇది, మళ్ళీ మీరు వేరే అనుకోకుండ్రి, నేనేదో ఇంకా అన్న అవుతుందంటే అవుతుందంటే అంటే నేను అవుతుందని చెప్తలే. కానీ ఎమ్మెల్యేలు ప్రయత్నం చేస్తున్నారు. ఇగో డైరెక్ట్గా ఆ డిపార్ట్మెంట్ సెక్రటరీల దగ్గరికి వెళ్ళి వాళ్ళు డేటా ఇస్తూ ఉన్నారు. మీ మీ ఎమ్మెల్యే దగ్గరకు పోయి మీరు మాట్లాడుకోరని చెప్తున్నాను. నేను ప్రతి ఎమ్మెల్యేని అడుగుతాను, మీకు కావాలంటే ఏ ఎమ్మెల్యేనన్నా అన్నాకి ఇట్లా మరి మహబాద్ ఎమ్మెల్యే పోయిండు, మరి కామారెడ్డి ఎమ్మెల్యే నువ్వు ఎప్పుడు పోతావు, మరి షాద్నగర్ ఎమ్మెల్యే నువ్వు ఎన్నడు పోతావు అని అడుగుతా. ఎందుకంటే 21 నాడు మండే రోజే ఉంది మరి బ్యాంకర్ల మీటింగ్ అయినప్పటికీ ఎమ్మెల్యేల ఒత్తిడి తర్వాత తెస్తే మళ్ళీ కూడా చేపిస్తారు కదా. బ్యాంకర్లతో ఇప్పుడు ఏం మాట్లాడతారో ఆ డేటా అంతా కూడా మనకు మండే రోజు మీటింగ్ అయినాక ట్యూస్డే రోజు వస్తుంది. సో దాన్ని పక్కాగా మనం ఫాలో చేద్దాం. ఆ వార్త ప్రకారమే మనకు ఏదైనా అవకాశం ఉంటుంది తెలిసేది. సో అందుకోసమే ప్రతి ఎమ్మెల్యే మీద ఈ ఒత్తిడి పెంచండి. ఈ ఎమ్మెల్యే చెప్పేది ఏంటంటే అవుతుంది, నేను చేపించుకుంటా అని చెప్పి అంటా ఉన్నాడు. కే సముద్రం అట్లా ఇనగుర్తి అట ఈ రెండు మండలాలకు సంబంధించిన వాళ్ళు.